Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనము. ఈ ఉదయకాలంలో దేవాతి దేవుడు, మహోన్నతుడు, సర్వశక్తుడైన దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. నీకు ఉపదేశము చేసేదను, నీవు ఏ మార్గంలో నడవాలో నీకు బోధించేదను అని అంటున్నాడు. అజ్ఞానులము, ఏ యోగ్యత లేని మనలను దేవుడే ప్రేమించాడు. తన ఆలోచనతో మనలను స్థిరపరుస్తానంటున్నాడు. దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు నిన్ను, నన్ను. నీవు కొన్నిసార్లు తప్పిపోయిన కుమారుడు వలె లోకాశలతో నిండుకొని ఉన్న నీ హృదయం చెప్పినట్లు వెళ్ళిపోతున్నావు దేవునికి దూరంగా. నీలో బలం పోయాక నీవు వెళ్ళింది సరి అయిన మార్గం కాదని గుర్తెరిగి ఎంతో నలిగిపోతున్నావు. సతమతమైపోతున్న నీకు దేవుడు మరలా ఇంకొక అవకాశం ఇస్తున్నాడు. తిరిగి దేవుని యొద్దకు వస్తావని, ఆయనతో సహవాసం చేస్తావని, నీకు ఇప్పటికైనా బుద్ధి వస్తుందేమోనని ఆయన నీపై దృష్టి నిలుపుతున్నాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తే తండ్రి ఎంతగానో సంతోషించి కౌగిలించుకుని మెడమీద ముద్దు పెట్టుకున్నాడే. మరి నిన్ను మర్చిపోతాడా ఆయన? నీపై దృష్టి నిలిపి నీకు ఆలోచన చెప్పి ఏది జీవ మార్గమో నీకు బోధించెదనని వాగ్దానమిస్తున్నాడు. ఇప్పటి వరకు నీకు నచ్చినట్లు బ్రతికి తిరిగి వచ్చిన నీవు దేవుని కోసం నీ సమయాన్ని, సామర్థ్యాన్ని, సొమ్మును ఖర్చు చేయి దేవుని కోసం. అంటే సా సా సో అని. మరలా నీ జీవన ప్రయాణాన్ని దేవునిలో కొనసాగించు. నీ యవ్వన జీవితాన్ని ప్రభువు కొరకు వాడాలి అని ఒక తీర్మానంలోనికి రా. నన్ను దేవుడు దర్శించాలని, తన ఆత్మతో నింపాలని, దేవుని శక్తిని నేను పొందుకోవాలని, నా మనోనేత్రాలు తెరవబడి ఒక నూతన హృదయముతో ఆయనకై బ్రతకాలని ఒక తీర్మానం తీసుకో. నీకు ఆలోచన చెప్పి నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుడే నీకు సహాయము చేస్తాడు. ఇది నా వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.